మీరిట్లా మాట్లాడుతున్నప్పుడు మీకేమైనా అప్రిషియేషన్స్ కానీ ఎట్లనో వచ్చినాయా ప్రభుత్వం నుంచి కానీ?
హ్మ్.
ప్రశంసలాగా?
ఆ! లేదు, మాట్లాడుతున్నారని చెప్పి కొంతమంది నాయకులు చేశారండి.
ఓకే.
మాట్లాడుతున్నారు అని చెప్పేసి కొంతమంది అట్లా.
హ్మ్. అయితే దృష్టిలో ఉన్నారు మీరు.
<laughs> దృష్టిలో ఉన్నాము అనంటే ఓకే.
<chuckles> అనుకో.
ఉన్నాను.
హ్మ్.
మరి ఇంక అంతే, ఇంక పైన భగవంతుడికి తెలియాలి. ఇంగ అక్కడ తెలియాలనమాట.
ఓకే.
ఇప్పుడు అనుకుంటారు గదండీ! ఇప్పుడు ఎవరు బిజీగా ఉంటారు కదా! వాళ్ళు బిజీగా ఉన్నప్పుడు మనమే వాళ్ళకి గుర్తు రావాలంటే ఏముంది?
హ్మ్.
చూద్దాం ఆ టైం వచ్చినప్పుడు నిజంగా మనం పాలిటిక్స్‌లోకెళ్ళి ప్రజలకి సేవ చేయాలి. ఇది మన నుదుటిన రాసి పెట్టు ఉంటే డెఫినిట్‌గా మనం పిలుస్తారు.
హ్మ్.
చూద్దాం మన లైఫ్ ఎంతవరకు ఎళ్తది? ఎట్లా ఎళ్తదో ముందుకు. అంటే పాలిటిక్స్ గురించి మాట్లాడతా నేను ఎప్పుడు అనుకోలేదు.
హ్మ్.
సో, ఇంకా రాబోయే రోజుల్లో కూడా ఇంకా మంచిగా మాట్లాడతానేమో, మంచిగా మీరన్నట్టు కాల్స్ వస్తాయేమో, మీకు మేము సపోర్ట్ ఉంటామమ్మా, మీరు మాట్లాడండి అంటారేమో.
హ్మ్.
ఆ! చూద్దాం.
డెఫినిట్‌గానే.
<chuckles> అప్పుడు అన్నప్పుడు <laughs> మళ్ళీ మనం ఇంటర్వ్యూ చేద్దాము.
అంటారని మేము కూడా అనుకుంటున్నాం. <laughs> ఖచ్చితంగా చేద్దామండి. డెఫినెట్‌లీ.
ఒకవేళ అలాంటి ఆఫర్ ఏమన్నా వచ్చి పార్టీలోకి ఏదైనా జాయిన్ అయిపోయి పలానా పార్టీకి నేను అని ఒక అథారిటీ వచ్చినప్పుడు అప్పుడు ఇంక వేరే లెవెల్ ఉంటది.
హ్మ్.
అప్పుడు మళ్ళీ
ఆ కండవా మెడలోకొచ్చిన తర్వాత వేరుగా ఉంటదంటారా?
<laughs> వేరే లెవెల్ ఉంటది. అప్పుడు మళ్ళీ మనం హిట్ టీవీతో మళ్ళీ ఒక ఇంటర్వ్యూ చేద్దాం.
డెఫినిట్‌గా అండి.
హ్మ్.
ఫైనల్‌గా ఒక చిన్న రాపిడ్ ఫైర్. నేను కొంతమంది నాయకులు గాని, హీరోలు గాని, హీరోయిన్ మొత్తం పేర్లు చెప్తాను.
ఓకే.
వాళ్ళ గురించి మీ మీ వర్షన్‌లో ఒక వన్ వర్డ్‌లో చెప్పుకొని రండి.
ఓకే. ఓకే.
ఓకేనా?
ఓకే.
ఫస్ట్ పాలిటిక్స్ చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారు,
ఆ! హ్మ్. విజన్ మంచి.
నరేంద్ర మోడీ గారు.
విజనరీ. నరేంద్ర మోడీ గారి కూడా సేమ్ ఒక దైవత్వం కలిగినటువంటి వ్యక్తి.
హ్మ్. Okay.
హ్మ్.
Power star Pawan Kalyan గారు. Sorry, deputy CM Pawan Kalyan గారు.
<chuckles> ఫైర్.
హ్మ్.
హ్మ్.
ఓకే. నారా లోకేష్ గారు.
లోకేష్ గారు ఏమి ఇయ్యొచ్చంటే ఆయన కూడా ఒక విజనరీ లీడరే.
హ్మ్.
హ్మ్. ఒక గొప్ప నాయకుడు.
<clears throat>
నాకు ఇందాక చెప్పలేదు కానీ లోకేష్ గారి గురించి నెక్స్ట్ సీఎం క్యాండిడేట్ స్థాయి.
హ్మ్.
హ్మ్.
ఎలా?
ఆ విధంగా మారాడండి. ఇప్పుడు చూడండి అసలు ఎలా ఉన్నారు.
మీకంత కాన్ఫిడెన్స్ ఏంటి?
అనిపిస్తది అంతే.
హ్మ్.
ఇప్పుడు ఆయన చేసే మాటలు కానీ, మాట్లాడే మాటలు కానీ.
హ్మ్.
హ్మ్.
అంటే చాలా రకాలుగా ఆయన విమర్శించారు కదా! అంటే ఎందుకు పనికిరారు అన్నట్టుగా మాట్లాడారు మరి ఆయన గురించి నాయకులందరూ గూడా.
ఇచ్చారు. ఆ! అదేందో పప్పు గిప్పు అని మాట్లాడారు.
అవును.
వాళ్ళకిప్పుడు మొహం పగలగొడుతున్నాడుగా.
హ్మ్.
అయ్యో! మనం అనవసరంగా పప్పుని వీడిని అన్నామే, ఈరోజు ఏకు మేకై కూసున్నాడే అని. వాళ్ళు ఆ విధంగా అంటే ఈళ్ళు పప్పు గిప్పు అని చెప్పి మాట్లాడితే బాధపడి ఎళ్ళిపోతారేమోనని వాళ్ళ అపోహ అనమాట.
హ్మ్.
అట్లేం కాదు. ఇప్పుడు ఇంకా అమ్మకు మొగుడులా తయారయ్యాడు.
ఓకే.
చెప్తున్నాను కదా! సీఎం క్యాండిడేట్ అని. హ్మ్.
సూపర్.
హ్మ్.
జగన్‌మోహన్ రెడ్డి గారు.
జగన్‌మోహన్ రెడ్డి కూడా మంచి లీడరే.
<chuckles> ఓకే. <laughs> అంటే మీ మనసులో మాటే చెప్పండి.
Good leader.
హ్మ్. రైట్ అయితే. ఆ! మీ ఫ్రెండ్ రోజా గారు.
<chuckles> మంచి
అంటే ఫ్రెండ్ అని ఎందుకన్నానంటే మీరు చక్కగా స్కూల్ ఫ్రెండ్స్ లాగా మాట్లాడుకుంటారు.
Good actor.
ఆ?
Good actor.
Okay.
Heroine.
అంటే నేను సినిమాలో కాదు, రాజకీయంగా చెప్పండి.
రాజకీయం చెప్పడానికి నథింగ్ ఏం లేదు. నేను చెప్పను దాన్ని, రాజకీయం గురించి నేను చెప్పను.
హ్మ్.
ఆవిడ మాట్లాడే ఆ వెహికల్ చేష్టలు నేను చెప్పను.
హ్మ్.
సో నాకు ఇష్టం లేదు. సో రోజా అంటే ఒక మంచి హీరోయిన్, ఒక యాక్టర్.
హ్మ్. ఓహో!
That's it.
అక్కడికే.
అక్కడ వరకే.
రైట్. అంబటి రాంబాబు గారు.
<sighs> ఏం చెప్పాలి రాంబాబు గారి గురించి? మర్చిపోతారు అన్నీ.
<laughs> ఆయన మర్చిపోతారు. ఆహా! మతిమరుపు అంటారా?
తెలీదు, మతిమరుపు.
ఆహా! ఆయనకి.
అర్థం కావడం లేదు.
ఓకే. కొడాలి నాని గారు.
ఏం చేయాలో అర్థం కాదు.
ఆయనకండి మీకా?
ఆయనకి.
<laughs> ఆయనకి. రైట్. గుడివాడ అమర్నాథ్ గారు.
గుడ్డు ఇప్పుడు ఇంకా పిల్లలు పెడుతూ పొదుగుతూనే ఉంది.
ఓకే. ఇంకా పిల్ల పెట్టలేదనమాట.
<laughs>
అది మీరంటుంది ఏంటి? అంటే కోడి అంటున్నారా ఆయన్ని?
ఆ!
ఆ!
పొదుగుతుంది.
ఓకే. గుడివాడ అమర్నాథ్ గారు.
పొదుగుడు కోడి.
రైట్. పేర్ని నాని గారు.
పేరు నాన్నకి ఏం చెప్పాలా? అసత్యవాది. అబద్ధాలు చెప్తుంటాడు.
హ్మ్. ఆ! చాలా గట్టిగా ఆయనే మాట్లాడుతుంటారు.
అదే అసత్యవాది అంటున్నా.
ఓకే.
అబద్ధాన్ని కూడా నిర్భయంగా చెప్తాడు.
ఓకే. పోసాని కృష్ణమురళి గారు. <clears throat> Cinema ఆయనది కాదండి.
Mental Krishna.
అంటే సినిమాది.
నేను నిజంగా చెప్తున్నా, మెంటల్ కృష్ణనే. ఆయన రియల్ సినిమా గురించి నేను చెప్పట్లా, రియల్ లైఫ్లో గురించి చెప్తున్నా, మెంటల్ కృష్ణ అని.
ఆ! అవునా? రైట్. మన శ్రీరెడ్డి గారు.
పాపం అమాయకురాలు బలైపోయింది. నిజం.
హ్మ్.
ఏదో పాపం అనుకునేది ఏదో చేస్తారని ఆ ఇదిలో బాగా దుడ్లాడుతూ ఉన్నాయి మాట్లాడింది. సో ఇప్పుడు బలైపోయింది.
హ్మ్.
ఇప్పుడు ఎవరైనా వచ్చి ఇది చేస్తారంటే ఎవరు కాపాడట్లేదు, ఎవరు మాట్లాడటం లేదు. ఎవరైతే మా జగనన్న మా జగనన్న అనేది ఇప్పుడు ఆ జగనన్నే పట్టించుకోవట్లే. కాబట్టి పాపం అమాయకురాలు,
హ్మ్.
బలి అయిపోయినటువంటి అమాయకురాలు.
<clears throat> హుహు. ఓకే. శ్యామల గారు.
చిన్న ఎలుక పిల్ల.
అదేంటండి?
అంతే, చుంచెలుక అంటారు కదా, అది.
హ్మ్. ఓకే.
చిన్న ఎలుకుంటుంది చూడు, అది ఎప్పుడు కొడతారో తెలీదు ఎలుకని.
అవును. ఓకే. ఆహా! ఎలుకని.
వాళ్ళు వాళ్ళే కొడతారు, పక్కన వాళ్ళు కాదు.
ఆ!
ఇప్పుడు ఎలా శ్రీరెడ్డి బలి అయిపోయిందో ఈ చించులక ఎప్పుడు కొట్టేసి పటకనేసి డస్ట్బిన్లో వేసేస్తారు.
ఓకే.
వాస్తవం ఇది చూడండి కావాలంటే, నేను చెప్తున్నాను కదా.
హ్మ్. చాలా స్ట్రాంగ్‌గా చెప్పారు. రైట్.
చించులక.
బోరుగడ్డ అనిల్ గారు.
అనిల్ గారు మూర్ఖ శిఖామణి, మూర్ఖత్వం,
మూర్ఖత్వం. ఎందుకనంటారు?
అండదండలు. నా వెనక ఏదో పెద్ద కొండ ఉందని అండదండలు. ఇప్పుడు లాస్ట్కి మాట్లాడిన మాటల వల్ల ఇప్పుడు ఎవరు జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేశారా, ఇతన్ని అరెస్ట్ చేశారా?
హ్మ్.
ఎవరు చెప్పినా కూడా గొర్రెలాగా ఎవరో చెప్తున్నారని చెప్పేసి వినకూడదు. వాళ్ళు ఎంత మాత్రం చెప్తున్నారో మనం ఎంత చేయాలనేది ఆలోచించాలా. అయితే అవుతుందో లేకపోతే లేదు.
హ్మ్.
అందుకే.
సజ్జల రామకృష్ణారెడ్డి.
సజ్జల రామకృష్ణ. వీళ్ళందరికీ ఏం చెప్పాలండి అసలు కామన్‌గా నాకు <laughs> మీరు సజ్జల
అంటే యాక్టివ్‌గా ఉన్న పర్సన్స్ అండి వీళ్ళందరూ. ఇప్పుడు నేను అడిగింది అందరూ కూడా మీరు చూస్తున్నారు, మీరు మాట్లాడినోళ్ళు యాక్టివ్‌గా ఉన్న పర్సన్సే నేను అడుగుతున్నా.
ఓకే. యాక్టివ్‌గానే ఉన్నారులే. హ్మ్.
<clears throat>
Sajjala వచ్చేసి తిమ్మిని బమ్మిని చేసే రకం.
హుహు.
ఉన్నదాన్ని కూడా లేని దాన్ని కూడా ఉన్నట్టు క్రియేట్ చేసే రకం సజ్జల.
హ్మ్. హ్మ్.
అది.
ఓకే. రైట్.
విజయసాయి రెడ్డి గురించి అడుగుతారా?
<chuckles> చెప్పండి విజయసాయి రెడ్డి గారు. మీరు చాలా కోరికగా ఉన్నారు చెప్పాలని చెప్పని తహతహలాడుతున్నారు, చెప్పండి.
<laughs> విజయసాయి రెడ్డి గారు పాపం మంచోడండి.
<laughs> అదేంటి మీరు అడిగి
మా జగనన్న మంచోడు చెప్పాను.
ఆ!
విజయసాయి రెడ్డి గారు కూడా మంచోడే.
ఓకే.
ఆ!
భారతి గారు?
అమిత మేధావి.
ఓహ్! వైఎస్ షర్మిల గారు.
అమిత మేధావి అంటే ఎంత పెద్ద బిరుదసలది.
హ్మ్.
వయస్సు?
షర్మిల గారు.
షర్మిలక్క గురించి చెప్పాలంటే ఒక వెన్నుపోటుకి గురైనటువంటి చెల్లె.
ఓహో! <laughs> మీరు ఇంకో స్టోరీ తీసుకొచ్చారు. <laughs> వెన్నుపోటు కంటూ.
మరి రొటీన్‌గా చెప్పాలి. అందరు చెప్పేలా చెప్తే ఎలా చెప్పండి?
ఓకే.
వెరైటీగా చెప్పాలి. ఆ!
ఓకే. రైట్.